MEGA DIGITAL NEWS, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.
దేశ భవిష్యత్తు తరగతి గదుల్లో నిర్మితమవుతుంది. కుడాకుడా ప్రాథమిక జిల్లా పరిషత్ పాఠశాలలో ఆకస్మిక సందర్శన. అక్షరాభ్యాసం కార్యక్రమంలో పాల్గొన్న సూర్యాపేట జిల్లా collector Tejas Nandlal Pawar. MEGA DIGITAL NEWS, Telangana రాష్ట్రం, చిలక సైదయ్య. భవిష్యత్ తరగతి గదుల్లో నిర్మితమవుతుందని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ అన్నారు. సూర్యాపేట మున్సిపాలిటీ పరిధిలోని కుడాకుడా జిల్లా పరిషత్ ఉన్నత ప్రాథమిక పాఠశాలను శుక్రవారం జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ ఆకస్మికంగా సందర్శించారు. ముందుగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను సందర్శించి అడ్మిషన్ రిజిస్టర్లు, హాజరు రిజిస్టర్లు పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఉపాధ్యాయులు సమయపాలన పాటించాలని, ప్రభుత్వ పాఠశాలలో నూతనంగా విద్యార్థులు చేరేలా చూడాలని సూచించారు. ప్రాథమిక పాఠశాల నుండి 5వ తరగతి అయిపోయిన విద్యార్థులను వెంటనే జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల 6వ తరగతిలో చేర్పించే విధంగా చూడాలని కలెక్టర్ ఆదేశించారు. ఇప్పటి వరకు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 13 మంది నూతనంగా అడ్మిషన్ పొందారని ఉపాధ్యాయులు వివరించారు. తదుపరి ప్రాథమిక పాఠశాలలో 1వ తరగతి చదువుతున్న షేక్ ఉమేజా, షేక్ హైరసబ్బలకు అక్షరాభ్యాసం చేయించి ఆంగ్లంలో ఏబిసిడీలు రాపించారు. తదుపరి 2వ తరగతిలోని విద్యార్థులకు బుక్స్, యూనిఫామ్ అందజేశారు. ప్రాథమిక స్థాయి నుండి మంచిగా చదువుకొని ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ZPHS incharge head master కవిత, ఉపాధ్యాయులు వెంకట నరసమ్మ, ప్రతాప్ కుమార్, రాజు, ప్రాథమిక పాఠశాల హెడ్ మాస్టర్ శ్రీనివాస్, ఉపాధ్యాయులు విజయలక్ష్మి, అనురాధ, సత్తయ్య, కోటయ్య, రవీందర్, బాల్చందర్ పాల్గొన్నారు.